ఈరోజు దేవుని వాగ్దానము, దేవునితో ప్రతిదినం. PRAISE THE LORD, హల్లెలూయా. అందరూ బాగున్నారా? ఇలాగ ప్రతి ఉదయం దేవుని వాగ్దానాలు వింటూ ఆశీర్వదింపబడుతున్నారు. ఎంతగానో ఆశ కలిగి ఉన్నాను. దేవుని వాగ్దానాన్ని మనం ఈ దినాన్ని చూసుకుంటే కీర్తనల గ్రంథం 117వ అధ్యాయం 1వ వచనంలో దేవుని వాక్యంలాగా సెలవిస్తున్నది, ఆయన కృప మన ఎడల హెచ్చుగానున్నది. హల్లెలూయా. ఎంతో చక్కని మాట దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. ఆయన కృప మన ఎడల చాలా హెచ్చుగున్నదంట. గమనించండి, మనుషుల జీవితాల్లో, మనుషుల యొక్క బంధాల మధ్యలో, లేదంటే మనుషులు నివసించే ప్రాంతాల మధ్యలో ఎన్నో హెచ్చులు తగ్గులు ఉంటూ ఉంటాయి. మనుషుల యొక్క పరిస్థితులు బట్టి, వారి యొక్క మాట తీరును బట్టి ఎన్నో హెచ్చులు ఉంటాయి, ఎన్నో తగ్గింపులు ఉంటాయి. ఏమీ లేని స్థితి ఉంటుంది, అన్నీ ఉండే స్థితి ఉంటుంది. అంటే మనం మారితే మన పరిస్థితులు కూడా మారిపోతాయని మన నమ్మకం, లేదంటే మన యొక్క ఊహ అన్నమాట. మనం మారితే మన పరిస్థితులు మారిపోతాయని. గమనించండి, ఎవరు మారినా, ఎంత మారినా, ఏదేది మారినా ఆయన కృప మాత్రం మారదని దేవుని వాక్యం సెలవిస్తున్నది. మనం మారిపోతామండి, పరిస్థితులు బట్టి మారిపోతాం, మనుషులకు మనస్తత్వాలు బట్టి మారిపోతాం, మనుషులకు మాట తీరును బట్టి మారిపోతాం, వాళ్ళ యొక్క ప్రవర్తన బట్టి మన మాట తీరు ఉంటుంది. ఇలాగన మనుషులు అన్నాక చలించే మనసు కలిగిన వారై, స్థిరమైన మనసు లేకుండా, స్థిరమైన ఆలోచన లేకుండా మనుషులుగా ఉండే మనము పరిస్థితులు బట్టి మన మనస్తత్వాలు, మన మాట తీరు చాలా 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 సార్లు మారిపోతూ ఉంటుంది. కానీ ఈరోజు దేవుడు మీతో మాట్లాడుతున్న మాట ఏంటో తెలుసా? ఆయన కృప మీ పట్ల, అంటే నీ పట్ల హెచ్చుగాను ఉంటుందంట. అపోస్తలుడైన పౌలు గారు ఒక మాట అంటారు, ఎక్కడ పాపము విస్తరించెనో అక్కడ అపరిమితమైన కృప కూడా విస్తరించెనంట. గమనించండి, పాపం ఉన్న చోట కృప ఎలాగా ఉంటుంది? పాపం ఉన్న చోట కృప ఎలాగ ఉంటుంది అంటే ఉంటుంది. పాపం ఉన్న చోట ఉండదు, కానీ పాపం చేసేవారి మధ్యలో ఉండదు. కానీ పాపం చేసేవారి దగ్గర, అంటే పాపం చేసేవారి పైన ఉంటుంది. పాపం మధ్యలో ఉండదు కృప. ఎందుకంటే కృపకి పాపానికి చాలా వ్యత్యాసం ఉంటుంది. మంచికి చెడుకి ఎంత వ్యత్యాసమో, వెలుగుకి చీకటి, వెలుగు ఇప్పుడు వెలుగు చీకటి మధ్యలో ఉందంటే చీకటి మధ్యలో వెలుగు ఉందని అంటామా? లేదంటే వెలుగు మధ్యలో చీకటి ఉందని అంటామా? అలాగలేదు కదా. అలాగున వెలుగు ఉన్న చోట చీకటి ఉంటుంది, చీకటి ఉన్న చోట దేవుడు వెలుగుగా ఉంటాడు. అలాగున ఆయన కృప అంటే దేవుని యొక్క కృప నీ మీద నా మీద హెచ్చుగా ఉంటుంది, చాలా గొప్పగా ఉంటుంది. దేవుడు మనల్ని అలాగా ఆశీర్వదిస్తాడు, దేవుడు మనల్ని అలాగా దీవిస్తాడు. ఆయన కృప చాలా గొప్పదండి. His grace is sufficient. ఆయన కృప చాలు, నీ కృప నాకు చాలు అని అంటాడు పౌలు. దేవుడు అంటే నా కృప నీకు చాలు అని, పౌలు అంటే నీ కృప నాకు చాలా ఈ జీవితానికి. అలాగున ఆయన కృప అనడానికి అర్థం ఏంటంటే తగ్గింపు స్వభావం, లేదంటే ఇంకా అర్హత లేని మన జీవితాలకి అర్హతను దయచేసింది కృప. అటువంటి కృప మన పట్ల ఆయన చూపే, మన పట్ల ఆయన చూపే కృప హెచ్చుగా అంట, అన్నిటికన్నా హెచ్చుగా, ఉన్నదానికన్నా చాలా గొప్ప స్థితిలో, ఉన్నదానికన్నా గొప్పగా దేవుని యొక్క కృప మన పట్ల ఉండును గాక. దేవుని యొక్క వాక్యాన్ని దీవించును గాక. కాబట్టి ఆయన కృప మారదు, ఆయన చూపే కృప మారదు, ఆయన చూపించే ప్రేమ మారదు. ఆయన దేవుడు నిన్ను నన్ను రక్షించి కాపాడును గాక. దేవుడి యొక్క వాక్యాన్ని దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవా, స్తోత్రం తండ్రి. ఈ దినాన్ని నీవు సెలవిచ్చిన మాట ప్రకారం మా పట్ల, మా బిడ్డల పట్ల నీవు చూపే కృపను బట్టి స్తోత్రం యేసయ్యా. మమ్మల్ని దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తూ ఉన్నాను. నీ కృపాసనమునొద్దకు నడుచుటకు, నీ కృపాసనమునొద్దకు వెళ్ళుటకు మమ్మల్ని నీ కృప చేత నడిపించమని ప్రార్థిస్తూ ఉన్నానయ్యా. మమ్మల్ని, మా కుటుంబస్తులందరినీ కూడా కృప ద్వారా నింపి నడిపించి నీవే మా తోడుగుండమని ప్రార్థిస్తూ స్తుతి, ఘనత, మహిమ, ప్రభావాలు మీకే చెల్లిస్తూ యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్. హల్లెలూయా. Praise the Lord.